ఇటీవల కురిసిన వర్షాలు, వరదలతో రాష్ట్రంలో భారీగా రోడ్లు ధ్వంసమయ్యాయి. సుమారు 2,553 కిలోమీటర్ల మేర రోడ్లు ధ్వంసమైనట్లు అధికారులు భావిస్తున్నారు. తద్వారా రోడ్లు భవనాల శాఖకు సుమారు 2,500 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. వర్షాలు, వరదలు ఏ ఏ ప్రాంతాల్లో ఏ మేరకు రోడ్లు ధ్వంసమయ్యాయి, ఏ ప్రాంతంలో వంతెనలు కొట్టుకుపోయాయి తదితర వివరాలపై రోడ్లు భవనాల శాఖ సీఈ మోహన్ నాయక్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలు, వరదలతో రోడ్లు భారీగా ధ్వంసమయ్యాయి. చాలా ప్రాంతాల్లో కూడా జనజీవనం స్తంభించిపోయింది. అటువంటి ప్రాంతాల్లో తిరిగి రోడ్లను వేసే పని చేస్తుంది రోడ్లు భవనాల శాఖ. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో తాత్కాలిక మరమ్మతులు కూడా చేపట్టారు. దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు రోడ్లు భవనాల శాఖ సిఈ మోహన్ నాయక్ సార్ ఉన్నారు. సార్, ఈ భారీ వరదలు వర్షాలతో ఇప్పటి వరకు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించినటువంటి రోడ్లు ధ్వంసమయ్యాయి?
నమస్కారం అండి. ముఖ్యంగా మహబూబాబాద్ ఏరియాలో బాగా వర్షం పడింది. అక్కడ నుంచి ఆ ఆకేరు వాగు మీదుగా ఖమ్మం వెళ్తుంది. ఖమ్మంలో పోయి ఆ మున్నేరు వాగు కన్వర్ట్ అవుతుంది. సో ఎలాంగ్ this Akeru వాగు ఎన్ని ఉన్నాయో అక్కడ కొన్ని చెరువులు బ్రీచ్ అయినాయి, 10-15 చెరువులు బ్రీచ్ అయింది అన్నారు. దాని కింద రోడ్లు ఉన్నాయని కొంచెం కొట్టుకుపోయినాయి.
ఈ భారీ వరదల వర్షాలతో ధ్వంసమైనటువంటి రోడ్లను కేంద్ర బృందం కూడా పరిశీలించింది కదా. ఏ ఏ ప్రాంతాల్లో కేంద్ర బృంద పర్యటన కొనసాగింది, ఏ ఏ ప్రాంతాల్లో వాళ్ళు పరిశీలించారు?
ఇక్కడ నుంచి సూర్యాపేట వెళ్ళాం. సూర్యాపేట నుంచి పాలేరు కాన్స్టిట్యున్సీలో చాలా డ్యామేజ్ అయింది. పాలేరు కాన్స్టిట్యున్సీ తర్వాత ఖమ్మం, తర్వాత మహబూబాబాద్, అక్కడ నుంచి సూర్యాపేట జిల్లా, ఈ 4 జిల్లాలు చూశారు. టోటల్ చూశారు వాళ్ళు, డ్యామేజ్ చూశారు, అసెస్మెంట్ చేసుకొని పోయారు. వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఇంత షార్ట్ టైంలో 44 సెంటీమీటర్ వర్షం వచ్చి చెరువులన్నీ దిగిపోయేసరికి కింద ఉన్న రోడ్లు బ్రీచ్ అయినాయి. సో చాలా నష్టం జరిగిందని వాళ్ళు కూడా అంచనాకు వచ్చారు.
ఈ భారీ వర్షాలు వరదలు ఎక్కువగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ ఏ మేర ఎంత పరిధిలో రోడ్లు ధ్వంసమయ్యాయి?
అంటే R&B పరిధిలో రాష్ట్రం మొత్తం మీద 33,000 కిలోమీటర్లు ఉన్నాయి. సో దాంట్లో 5,000 కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. బ్యాలెన్స్ 29,000 కిలోమీటర్లు స్టేట్ రోడ్స్లో ఉంది. సో దాంట్లో 2,500 కిలోమీటర్ దాకా డ్యామేజ్ అయింది. దానికి టెంపరీ రెస్టోరేషన్కి మేము దాదాపుగా మా ఎస్ఎస్ఆర్ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ ఎస్ఎస్ఆర్ ప్రకారం 100 కోట్ల వరకు ఎక్స్పెండిచర్ అవుతుంది. బట్ ఇదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపుగా 24 కోట్లు వాళ్ళ అంచనా ప్రకారం, అంటే వాళ్ళు మన రూల్స్ వాళ్ళ రూల్స్ వేరే విధంగా ఉన్నాయి. వాళ్ళు కొంత కన్సాలిడేటెడ్ అమౌంట్ ఇస్తారు. దాని ప్రకారం వాళ్ళకి 24 కోట్ల దాకా వాళ్ళ నుంచి వస్తుంది మాకు.
ఒకే దగ్గర ఒక 5-6 బ్రిడ్జ్ల దాకా ధ్వంసమయ్యాయి అంటుంటారు. ఏ ప్రాంతంలో పర్టికులర్గా ఏ ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది?
అది పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో వస్తుంది. పక్కనే డోర్నకల్ కాన్స్టిట్యున్సీ, డోర్నకల్ పాలకుర్తి మధ్యలో 4-5 బ్రిడ్జెస్ అక్కడే ధ్వంసమని. సో ఇక్కడ మన మహబూబాద్ జిల్లాలో అంటే మహబూబాద్ కాన్స్టిట్యున్సీ, కొంత డోర్నకల్ కాన్స్టిట్యున్సీ, అక్కడ ఒక 3 బ్రిడ్జ్లు డ్యామేజ్ అయింది. ఎక్కువ మొత్తంలో ఖమ్మం ఏరియాలో బాగా డ్యామేజ్ అయింది. ఖమ్మం, ఈవెన్ ఖమ్మం ఆనుకొని ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దాదాపు 10-15 ఇయర్స్ బ్యాక్ కట్టాం. కానీ ఈ వరద మొత్తం ఇక్కడ నుంచి వచ్చిన వరద అక్కడ వెలాసిటీ ఎక్కువ అయిపోయి ఆ ప్రెషర్తో ఆ గర్డర్స్ ఒక 10 సెంటీమీటర్ జరిగింది. ఇంకా అంటే లక్కీగా అది వాష్ కాలేదు, వాష్ అవుట్ కాలేదు. బట్ కొంచెం ఒక 4 ఇంచెస్ నుంచి 10 ఇంచెస్ వరకు కొంచెం స్లైడ్ అయింది అనమాట. అంటే బేరింగ్స్ డ్యామేజ్ అయినాయి. 9 స్పాన్స్, టోటల్ 20 స్పాన్లు ఉన్నాయి. 20 స్పాన్లో 9 స్పాన్స్ డ్యామేజ్ అయింది.
ఈ వరదలు వర్షాల వల్ల ధ్వంసమైనటువంటి రోడ్లకు తాత్కాలిక మరమ్మతుల కింద ఏ ఏ ప్రాంతాల్లో పనులు కొనసాగుతున్నాయి?
దాదాపు 32 జిల్లాల్లో వర్షాలు వచ్చినాయి. బట్ ఎక్కువ డ్యామేజ్ 3-4 జిల్లాలు ఎక్కువ ఉంది. అంటే సూర్యాపేట, ఖమ్మం, మహబూబాద్, పార్ట్ ఆఫ్ నల్గొండ, ఇక్కడ మన సిరిసిల్ల కూడా బాగానే ఉంది, నిజామాబాద్ డ్యామేజ్ బాగానే ఉన్నాయి, ఆదిలాబాద్. సో ప్రతి చోట ఆదిలాబాద్లో చాలా ఘోరంగా ఉంది. సో ప్రతి చోట టెంపరీ రెస్టోరేషన్ దాదాపు చేసేసాం, రోడ్ రెస్టోరేషన్ చేసాము. బ్రిడ్జెస్ కొన్ని కంప్లీట్ వాష్ అయినాయి మాత్రం ఎగ్జిస్టింగ్ కాజ్వే ఉంటే ఆ కాజ్వేను కూడా రిపేర్ చేసేసి మేము టెంపరీ ట్రాఫిక్ అలౌ చేసాము. పర్మనెంట్ రెస్టోరేషన్ మాత్రం చేయాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. అక్కడ నుంచి ఎంతవరకు శాంక్షన్ అవుతుంది అనేది వేచి చూడాలి.
చివరిగా ఈ రోడ్లు భవనాల శాఖకు ఈ వరదలు వర్షాలతో ఏ మేరకు నష్టం వాటిల్లింది? తిరిగి పూర్తి స్థాయిలో రోడ్లు ఎంత సమయంలో అందుబాటులోకి వస్తాయి?
సో దాదాపుగా R&B శాఖలో 2,500 కోట్ల వరకు నష్టం జరిగింది. ఇది వాళ్ళ ఎస్టిమేట్ ప్రకారమే, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మేము ఎస్టిమేట్ చేస్తేనే మాకు 2,346 కోట్లు డ్యామేజ్ కనపడుతుంది. మన స్టేట్ గవర్నమెంట్ ఎస్ఎస్ఆర్ ప్రకారం ఎట్లా అల్టిమేట్గా స్టేట్ గవర్నమెంట్ ఎస్ఎస్ఆర్ ప్రకారం రేట్ చేయాలి. దాని వరకు ప్రకారం అయితే టోటల్ 2,463 కోట్లు డ్యామేజ్ అయింది. సో ఇది పర్మనెంట్. టెంపరీ రెస్టోరేషన్ ప్రస్తుతం అయితే మేము ఎక్కడ చూసినా పని చేశాము. టెంపరీ ట్రాఫిక్ అలో చేయడం జరిగింది, ఎక్సెప్ట్ ఖమ్మం బ్రిడ్జ్ తప్ప మిగతా అన్ని ఆల్మోస్ట్ ట్రాఫిక్ అలో చేస్తున్నాము. ఈ పర్మనెంట్కి మేము ప్లాన్ చేసుకుంటున్నాము, ఆ డిజైన్స్ కూడా చేపిస్తున్నాము.
Thank you. ఇది మొత్తానికైతే వరదలు వర్షాల వల్ల భారీగా రోడ్లు ధ్వంసమయ్యాయని సుమారు 2,600 పైచిలుకు కోట్ల నష్టం రోడ్లు భవనాల శాఖకు వాటిల్లింది అని అంటున్నారు. యుద్ధ ప్రాతిపదికన రోడ్లకు మరమ్మతులకు సంబంధించినటువంటి పనులైతే కొనసాగుతున్నాయని, తాత్కాలిక పనులు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. పూర్తి స్థాయి పనులకు సంబంధించినటువంటి ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటున్నారు. వీలైనంత తొందరగా ఆ పనులను కూడా చేపడతామని రోడ్లు భవనాల శాఖ CE Mohan Nayak sir అంటున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.